TV triple nine news కి స్వాగతం. నిజామాబాద్ జిల్లా భీమ్గల్ మున్సిపాలిటీ కేంద్రంలోని నందీశ్వర్ గల్లీలో చిన్నపిల్లలతో కృష్ణ గోపికల దేశధారణ చేసి కృష్ణాష్టమి సంబరాలు జరుపుకుంటామని నందీశ్వర యూత్ అసోసియేషన్ అధ్యక్షులు అశోక్ మెంబర్లు మాట్లాడుతూ గత ముప్పై సంవత్సరాల నుంచి పిల్లలకు కృష్ణుని గోపికల వేషధారణతో గొప్పగా జరుపుకుంటున్నామని తెలిపారు. ఇటు కార్యక్రమానికి పిల్లల తల్లిదండ్రులు, గల్లీ వాసులు సహకరిస్తారని చెప్పారు.
జై శ్రీకృష్ణ. ఈరోజు శ్రీకృష్ణ జన్మాష్టమి కావున అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. భీమ్గల్ నందిగల్లి నందీశ్వర్ యూత్ ప్రతి సంవత్సరం ఎప్పుడు కృష్ణాష్టమి వేడుకల్లో మన నందీశ్వర్ యూత్ ముందుంటుంది. గత ముప్పై సంవత్సరాల నుంచి ఈ నందీశ్వర్ యూత్ అనేది ఉంది. ప్రతి సంవత్సరం ఇలాగే పిల్లలతో సాంప్రదాయబద్ధంగా కృష్ణుని వేషధారణ మరియు గోపమ్మల వేషధారణ ప్రతి సంవత్సరం నిర్వహించి మంచి ప్రోగ్రాం చేసి మరియు ఉట్టి కొట్టడం జరుగుతుంది. ఈ ప్రోగ్రామ్స్కి మా గల్లీవాసులు అందరూ సపోర్ట్గా ఈ ప్రోగ్రామ్ని ముందుండి నడిపిస్తారు. నందేశ్వరి ఆధ్వర్యంలో ప్రతిసారి ఇలాగే సంబరాలు జరుపుకుంటాం.